గౌరవంతో పాటు భయం కూడా ఉండేది. చంద్రపుల్లారెడ్డి గారన్నా, నక్సల్బరి పోరాటాలన్నా, శ్రీకాకుళం గిరిజన రైతాంగ పోరాటాలన్నగా అమితమైనటువంటి అభిమానంతో పాటు ఆ పోరాట రాజకీయాలు ముందుకు తీసుకుపోవడంలో, విస్తృతంగా ప్రచారం చేయడంలో ఒక కీలకమైన పాత్ర పోషించారు. క్రమశిక్షణాయుతంగా లేకపోతే చాలా కఠినంగా ఉండేవారు. కఠినంగాతో పాటు మృదు స్వభావి కూడా. దేశంలో ఉన్నటువంటి అనేక రాజకీయ పరిణామాలకు సంబంధించిన అంశాల మీద మొత్తం కూడా మాకు నిరంతరం బోధించేవారు. మన అందరి మధ్య జెన్ను సారు మనకందరికీ రాజకీయ తర్ఫీదిస్తూ పోరాట కర్తవ్యాలను గుర్తు చేస్తూ మనల్ని ముందుకు తీసుకుపోతున్నట్టే ఇంకా అనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే జెన్ను సార్ని నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదో ఒక సందర్భంలో గ్రామాలలో సమస్యలు వచ్చినప్పుడైనా లేదా ఆడ పంచాయతీలు వచ్చినప్పుడైనా ఏదో ఒక సందర్భంలో మాత్రం జెన్ను సార్ని కలుసుకోకుండా ఉండరు. జెన్ను సారు ఉంటే బాగుండు అనే ఒక అభిప్రాయం కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే జెన్ను సారు నిరంతరం ప్రజలు, గ్రామాలు, ఆ గ్రామాల్లో ఉన్న ప్రజల సమస్యల మీద నిరంతరం పనిచేస్తుండేవారు. గ్రామాలలో ఉన్నటువంటి కార్యకర్తలు మొత్తం కూడా ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు వాటిని వాకప్ చేస్తూ నిరంతరం పరిశీలన చేస్తూ ఉండేవారు. అట్లా పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ కానీ ఓల్డ్ టైమర్స్ కానీ నిరంతరం గ్రామాలకు వెళ్తున్నారా లేదా, గ్రామాలలో సమస్యలు ఏమున్నాయని చెప్పి నిరంతరం గ్రామ ఓల్డ్ టైమర్ల ద్వారా గ్రామాలకు పంపించి అట్లా ప్రజల సమస్యల మీద పోరాటాలు నిర్వహించే దాంట్లో ఒక కీలకమైన పాత్ర పోషించాడు జెన్ను సార్. ఎందుకంటే గ్రామాలలో జెన్ను సార్ అంటే చాలామందికి గౌరవం, గౌరవంతో పాటు భయం కూడా ఉండేది. అంటే కొన్ని విషయాలలో మొత్తం కూడా చాలా కఠినంగా ఉండేవారు. క్రమశిక్షణాయుతంగా లేకపోతే చాలా కఠినంగా ఉండేవారు. కఠినంగాతో పాటు మృదు స్వభావి కూడా. ఎందుకంటే కార్యకర్తని మార్చుకోవడం కోసం, తీర్చిదిద్దుకోవడం కోసం చాలా ప్రయత్నాలు కొనసాగించేవారు. అట్లా రాజకీయాలతో పాటు పుస్తకాలు చదివేమని చెప్పేవాడు. అదేవిధంగా క్రమశిక్షణాయుతంగా ఉండటానికి కార్యకర్తలకు సంబంధించిన దాంట్లో ముఖ్యంగా తను నిరంతరం, ఎందుకంటే ప్రజా సంఘాలకు సంబంధించి దాంట్లో కూడా పీడిఎస్కు సంబంధించింది, పీవైఎల్కి సంబంధించింది, ఏఐకేఎంఎస్కి సంబంధించింది, జిల్లాలో ప్రతి ప్రజా సంఘాన్ని వాళ్ళ నిర్మాణయుతమైనటువంటి కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి అని చెప్పి నిరంతరం పరిశీలన చేస్తూ ఉండేవాడు. ఒకవేళ కార్యక్రమాలు రాజకీయ పరిణామాలను బట్టి, ఆ సందర్భాలను బట్టి కార్యక్రమాలు నిర్వహించలేకపోతే కార్యకర్తలకు సూచనలు ఇచ్చి ముందుకు నడిపించడంలో ఒక కీలకమైన పాత్ర జిల్లాలో పోషించారు. ఎందుకంటే మేము పీడిఎస్సిలో జిల్లాలో ప్రధాన బాధ్యతలో ఉన్నప్పుడు, ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు మాకు చాలా విషయాలను మొత్తం కూడా, ఎందుకంటే విద్యార్థి రంగంలో ఉన్న సమస్యల వరకే ఎట్లా పోరాటాలు నిర్వహించాలనే అనే విషయాల వరకే పరిమితం కాకుండా దేశంలో ఉన్నటువంటి అనేక రాజకీయ పరిణామాలకు సంబంధించిన అంశాల మీద మొత్తం కూడా మాకు నిరంతరం బోధించేవారు ఆ ఎఫ్సి సందర్భంగా మాకు మొత్తం కూడా. కాబట్టి అట్లా కార్యకర్తల్ని ఉద్యమంలో నిలబెట్టడం కోసం ఒక తీవ్రమైన ఒక ప్రయత్నం చేశారు. అట్లా మేము కూడా నిలబడటంలో మాకట్లా తోడ్పాటుగా జన్ను సారు ఉండడానికి మేము కూడా ప్రధానంగా భావిస్తున్నా. అందుకని జన్ను సారు లేకపోతే నిజంగా చాలా మంది జన్ను సారు లేకపోతే ఉద్యమం మొత్తం పోతారు, వెళ్ళిపోతుంది అని చెప్పి చాలా మంది అనేక హేళనగా కానీ విమర్శలు చేసిన ఒక పరిస్థితి కూడా ఉంది డివిజన్లో. ఎందుకంటే జన్ను సారు ఆ వైపుగా కాకుండా ఒక ఇక్కడ రాజకీయాలను నేర్పాడు ప్రజలకి, విప్లవ రాజకీయాలు నేర్పి స్థిరత్వాన్ని నేర్పారు. కాబట్టి మనం అందరం కూడా ఇప్పటికి కూడా ఎలాంటి ఆలోచన లేకుండా ఆ విప్లవ రాజకీయాల కోసం కట్టుబడి మనం పనిచేస్తున్న ఒక విషయాన్ని మాత్రం మనం ఇక్కడ మనం నమ్మాల్సిన ఒక అవసరం కూడా ఉన్నది. ఈరోజు సార్ జన్ను సార్ మొత్తం కూడా చండ్రపుల్లారెడ్డి రాజకీయాలను అనుసరించాడు. జన్ను సార్కి నక్సల్బరి పోరాటం వార్షికోత్సవం వచ్చిందంటే కోదాడలో ఒక బహిరంగ సభ పెట్టేవారు, నల్లగొండలో ఒక బహిరంగ సభ పెట్టేవాడు. చండ్రపుల్లారెడ్డి వర్ధంతి వచ్చిందంటే సభలు పెట్టేవాడు. ఎందుకో చండ్రపుల్లారెడ్డి గారన్నా నక్సల్బరి పోరాటాలన్నా, శ్రీకాకుళం గిరిజన రైతాంగ పోరాటాలన్నగా అమితమైనటువంటి అభిమానంతో పాటు ఆ పోరాట రాజకీయాలు ముందుకు తీసుకుపోవడంలో, విస్తృతంగా ప్రచారం చేయడంలో ఒక కీలకమైన పాత్ర పోషించారు. అలాంటి ప్రతిఘటన పోరాట రాజకీయాల లైన్ కలిగినటువంటి జన్నుసారు ఫోటోలు పెట్టుకొని, విగ్రహాన్ని పెట్టుకొని ఆ రాజకీయాలు వద్దని బయటకు వెళ్ళిన వాళ్ళు ఈరోజు విగ్రహం పెట్టుకొని తైతక్కలాడటం కోసం ఈరోజు పెద్ద ఎత్తున మార్కెట్లో జన్నుసారు ఫోటోలు పెట్టుకొని వాళ్ళు అనుభవించడం కోసం ఒక తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ప్రజలు మొత్తం కూడా వ్యతిరేకించాల్సిన ఒక అవసరం ఉంది. జన్నుసార్ రాజకీయాలు వారసులు మనం మాత్రమే, NewDemocracy పార్టీకి చెందిన కార్యకర్తలు, నాయకులు, గ్రామాలకు సంబంధించిన ప్రజలు మాత్రమే, వాళ్ళు కాదని ఒక విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సిన ఒక అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అందుకనే మన మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన రాజకీయాలను ప్రతి గ్రామంలో జన్నుసార్ స్ఫూర్తితో మొత్తం కూడా ఈ విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో మనం ప్రధాన పాత్ర పోషించాల్సిన ఒక అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మనకు జన్నుసార్కి అర్పించే నిజమైన నివాళులని ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.